కానీ ఈ ఆకులు రుబ్బుతుంటే అసలు తల తిరిగిపోయింది, అంత ఘాటైన వాసన అన్నమాట. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకమైన వాసన.
అవును, ఇవన్నీ కలిపి ఫర్మెంటేషన్ చేసేటప్పుడు తర్వాత 40 రోజులు 30 రోజులు ఉంచేటప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే సహజంగానే టక టక పోయి చేయి పెట్టి తిప్పేస్తుంటారు.
నేను అదే పని చేస్తాను, నాకు తొందర ఎక్కువ. ఇది 3 సంవత్సరాలు నిలువ ఉంటది.
3 సంవత్సరాలు నిల్వ ఉంటుంది.
అమ్మా, 3 సంవత్సరాలు.
ఒక్కసారి చేసుకున్నది 3 సంవత్సరాలు నిల్వ ఉంటుంది.
అవునా?
అయితే ఇది ఏం చేస్తానంటే ఇది తెల్లదోమ, పచ్చదోమ, నులి పురుగులు, తర్వాత వేరు వ్యవస్థలో భూమిలో ఉన్న నులి పురుగుల్ని, గాజు పురుగులు, మిల్లీ బగ్స్, నెమటోడ్స్, మిల్లీ బగ్స్, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, రబ్బర్ పురుగు, త్రిప్స్, మైట్స్ కంట్రోల్ చేస్తుంది.
గాజు పురుగులు, ఈ మిల్లి ఇవేంటి నిమటోడ్స్. ఆహా, ఇవన్నిటి కంట్రోల్ అవుతాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు మళ్ళీ ఇంకొక పురుగుల మందుతో మీ ముందుకు వచ్చాను. ఆ పురుగుల మందు ఎలా తయారు చేసుకోవాలనేదే ఈ వీడియో అన్నమాట. అయితే మనకు అడవులల్లో, చేన్లల్లో, పంట పొలాలల్లో, గట్ల మీద అలాంటి జాగలల్లో దొరికే కొన్ని ఆకులతోటి మనం పురుగు మందు అనేది తయారు చేసుకుంటున్నాం ఈరోజు.
నేను పంట పొలాలలోకి వెళ్ళి తెచ్చుకున్న ఆకులన్నీ ఇవే. 11 రకాల ఆకులైతే తెచ్చుకున్నాను. ఆ ఆకులన్నీ మంచిగా ఏరేసుకొని కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను. నేను ఏమేమి ఆకులు తెచ్చుకున్నా అన్న సంగతి ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి వాయిలాకు, ఇది వచ్చేసి సీతాఫలాకు, ఇది వచ్చేసి వేపాకు, ఇది వచ్చేసి బొప్పాయాకు, ఇది వచ్చేసి జిల్లెడాకు, ఇది వచ్చేసి ఆముదమాకు, ఇది వచ్చేసి జామాకు, ఇది వచ్చేసి మునగాకు, ఇది వచ్చేసి తంగెడాకు, అలాగే ఇది వచ్చేసి మామిడాకు, ఇదేమో కానుగాకు. ఇలా 11 రకాల ఆకులన్నీ తెచ్చుకొని నేను కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ మెత్తగా పేస్టులా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత కషాయం అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. చూడండి, 11 రకాల ఆకులు అయితే మిక్సీకి పట్టుకొని ఇలా పేస్ట్ గా తయారు చేశాను. ఈ ఆకులన్నీ మిక్సీకి పడుతుంటే ఒక రకమైన వాసన వచ్చింది. ఆ వాసనకు నా తల తిరిగిపోయిందనమాట. అంత ఘాటైన వాసన, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకంగా వాసన అనేది ఉందన్నమాట. మరి ఇప్పుడు ఈ ద్రావణం అనేది ఎలా తయారు చేసుకోవాలో పైకి వెళ్ళి చూద్దాం.
అలాగే మన బ్రహ్మయ్య సార్ గారి గిట మనకు ఈ ఆకుల గురించి పరిచయం చేయడానికి, ఆ మందు ఎలా తయారు చేసుకోవాలో వాటి గురించి తెలియజేయడానికి ఈ రోజు అయితే మన మిద్దె తోటకు వచ్చాడు. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఈ రోజు నేను ఆకులన్నీ సేకరించాను. మరి ఈ ఆకులతో మన లద్దె పురుగు, పేనుబంక, పిండి నల్లి, పచ్చదోమ ఈ ఆకులతో వచ్చిన ద్రావణం స్ప్రే చేయడం వల్ల పోతాయి అంటారా సార్?
పోతాయి మేడం, పోతాయి.
పోతాయా?
ఇది ఏంటంటే దీన్ని మామూలుగా మన పాలేకర్ విధానంలో దశపత్ని కషాయం అంటారు.
ఆహా.
అయితే పాలేకర్ విధానంలో దశపత్ని కషాయం చేసేటప్పుడు ఏమైందంటే డీకంపోజ్ కావటానికి చాలా పీరియడ్ పట్టింది. ఆయన ప్రొసీజర్లో ఏం చెబుతారంటే ఏ ఆకుని కూడా రుబ్బటము గిబ్బటము చేయొద్దు, కోసి ముక్కలు చేసి తుంచేసేసి దాంట్లో ఏమంటున్నారు.
ఆహా. అవును,
ఆ ప్రొసీజర్లో చేసినప్పుడు ఏంటంటే ఈ ఆకు ఉన్నది ఉన్నట్టుగా ఉండి డీకంపోజ్ అయ్యి దాంట్లో ఆల్కలాయిడ్స్ దిగటానికి చాలా టైం పడుతుంది.
టైం పడుతుంది. అవు.
ఈ ప్రొసీజర్లో ఏంటంటే ఇది డాక్టర్ కిషన్ చంద్ర గారి ఫార్ములాస్లో ఏంటంటే ఈ well decomposing waste decomposer వల్ల ఈ ప్రొసీజర్లో ఏమేం చెప్తారంటే ఇది మామూలుగా రుబ్బుకొని ఒక 100 లీటర్ వాటర్, 50 లీటర్ల నీళ్ళకి ఒక 11 రకాల ఆల్కలాయిడ్స్ని రిలీజ్ చేసే లీఫ్లు, ఆకులు, అంటే మనకి ఏంది ఉమ్మెత్త, తర్వాత పుల్చేరు, తర్వాత తంగేడు, వేప, కానుగ, సీతాఫలు, ఇలాంటి ఆల్కలాయిడ్స్ని రిలీజ్ చేసే ఆ లీవ్స్ని తీసుకొచ్చి పాలుగారేయి కొన్నిటిని, కొన్ని జిల్లేడు పాలుగారే ఆల్కలాయిడ్స్ని రిలీజ్ చేసే అలాంటివి 11 రకాలు ఆయన ఒక 20 రకాలు చెప్పాడు.
Waste decomposer water. ఆకులు. అవును. పుల్చేరు, తంగేడు, మామిడి, కానుగ, అవును, జిల్లేడు, జిల్లేడు లాంటివి పాలు కారుతాయి. ఆహా.
అందులో మనకి మన లొకాలిటీ ఆయన చెప్పేది ఏంటంటే ఓడబ్ల్యూడిసి సృష్టికర్త డాక్టర్ కిషన్ చంద్ర గారు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల గురించి చెబుతాడు. అయితే దేశవ్యాప్తంగా అంటే నార్త్ ఇండియాలో కొన్ని ఆల్కలాయిడ్స్ ట్రీస్ మొక్కలు దొరుకుతాయి, సౌత్ ఇండియాలో కొన్ని ఆల్కలాయిడ్ ట్రీస్ ఉంటాయి, అన్నీ కలిపి చెబుతాడు. 20 రకాల్లో నా నార్త్ ఇండియాలో పెరిగే మొక్కలు ఇక్కడ పెరగవు, ఎక్కడ శీతోష్ణ స్థితికి.
పెరగవు. అవును అవును
అందుకని మన ఏరియాలో దొరికే ఆల్కలాయిడ్స్ 11 రకాలు మీరు చెప్పారు ఇంతకుముందు,
అవును. 11 రకాల ఆకులు తెచ్చి రుబ్బి పెట్టుకున్నా.
అవన్నీ ఆల్కలాయిడ్ బేస్. మన సౌత్ ఇండియాలో మన తెలుగు రాష్ట్రాల్లో దొరికే ఆల్కలాయిడ్స్ ఇవి.
ఆహా.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి అన్నీ కూడా 250 గ్రామ్స్ 250 గ్రామ్స్ తీసుకున్నారు కదా.
అవును.
మేము వ్యవసాయం దాంట్లో చేసేది ఏంటంటే ఏదైనా 1 కేజీ తీసుకుంటాం, ఒక్కొక్క ఆల్కలాయిడ్ లీఫ్ నుంచి 1 కేజీ తీసుకుంటాం.
అదే.
అలా 11 నుంచి 12 రకాలు తీసుకొని 50 లీటర్ల ఓడబ్ల్యూటీసీ మినిమం 15 రోజులు ఫర్మెంటేషన్ అయిన ఓడబ్ల్యూటీసీ తీసుకొని 15 నుంచి 20 రోజులు. ఈ ఓడబ్ల్యూటీసీ అనేది 20 రోజుల ముందే ఫర్మెంటేషన్ చేసి ఉండాలి.
ఉండాలి. అవును.
15 నుంచి 20 రోజులు ఫర్మెంటేషన్ అయిన ఓడబ్ల్యూటీసీని తీసుకొని దాంట్లో ఇవన్నీ పోసేసుకొని 20 నుంచి 30 రోజులు, 40 రోజులు ఉంచినా ఏం కాదు,
40 రోజుల వరకు ఈ ఆకులన్నీ ఆ వేస్ట్ డికంపోజర్ వాటర్ లో ఉంచొచ్చు,
ఉంచొచ్చు. 40 రోజులు ఉంచినా ఏం కాదు.
ఏం కాదు.
అయితే కొన్ని సందర్భాల్లో ఈ ఉష్ణమండలం అంటే ఎండ ఎక్కువగా ఉంటే తొందరగా డీకంపోజ్ అయ్యిద్ది, కొంచెం చలి ఎక్కువగా ఉంటే లేట్ మాక్సిమం 20 రోజుల నుంచి 40 రోజుల లోపల ఎప్పుడైనా నువ్వు దీన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు.
లేట్ అవుతుంది. అవును. ఓకే ఓకే, 20 రోజుల వరకు అయితే రెడీ అయిపోద్ది,
అయితే అయిపోయింది. ఈ రోజు కలిపిన తర్వాత 20 నుంచి 40 రోజుల లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. నేను 11 రకాల ఆకులన్నీ ఇలా గ్రైండర్ చేసుకొని ఇక్కడ తెచ్చిపెట్టిన కదా, చూడండి ఎన్ని రకాల ఆకులు తెచ్చుకున్నానో మీకు కలర్ కలర్ గా అన్ని రకాలు తెలుస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలనేదే చూద్దాము.
ఫస్ట్ 10 లీటర్లు ఓడబ్ల్యూడిసి ద్రావణం దీంట్లో పోయింది.
ఓకే,
20 రోజులు ఫర్మెంటేషన్ అయిన ఓడబ్ల్యూడిసి ద్రావణం.
నేను అన్ని పావు కేజీ పావు కేజీ ఆకులు తీసుకొని మిక్సీ పట్టినాను. దానికి 10 లీటర్ల వేస్ట్ డీకంపోజర్ వాటర్ వేసుకుంటున్నా. 3 వేసుకున్నాం కదా సార్ ఇప్పటికి.
అవును
4, 5, పుల్లటి వాసన వస్తుంది చూడండి సార్.
అవును అవును.
6, 7, 10. కోసరేయాలా సార్?
కొంచెం కొసరేయండి. ఈ కొసర అనేది ఏంటంటే మనం వేసే క్యాలిక్యులేషన్లో తెలిసో తెలియకో తప్పులు చేస్తే ఆ కొసర అనేది దాన్ని కరెక్ట్ చేసిద్ది, సరిదిద్దేస్తుంది.
సరిదిద్దేస్తుంది. ఓకే, రుబ్బిన ఆకులన్నీ వేసుకోవచ్చా సార్?
వేసేయండి వేసేయండి,
సపరేట్ సపరేటే పెట్టినా కానీ మళ్ళీ కలిసిపోతాయి.
కలపండి.
కానీ ఆకులు రుబ్బుతుంటే అసలు తల తిరిగిపోయింది, అంత ఘాటైన వాసన అన్నమాట. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకమైన వాసన.
అవును, లేడీస్కి కొంచెం ఇది ఎఫెక్ట్ మేడం ఈ.
ఒక 10 చాలా అసలు కళ్ళు తిప్పి తిరిగిపోయినాయి నాకు. చాలా ఒక 10 నిమిషాలు ఇట్లా పక్కకు కూర్చున్నా, అంత స్మెల్ వచ్చేసింది. చాలా నాకే ఇంత స్మెల్ వచ్చేసింది. మరి ఆ పురుగులు ఎక్కడ ఆగుతాయి చెప్పండి మొక్కల పైన? ఇంత ఘాటైన ఆకులు అనమాట ఇవి.
అవును.
ఇప్పుడు నేను తీసుకున్న ఆకులు మీకు దొరకనిచో పులిసేర ఆకు గాని, బొట్ల బెండ ఆకు గాని, ఇంకా సీసకమ్మర ఆకు గాని మీకు దొరికితే వాడుకోవచ్చు. కొన్ని ఆకులు దొరకనిచో ఇది గిట్ట అంతా కలుపుకోవాలా సార్?
కలపండి కలపండి మేడం. ఏ పని చేసినా మీరు చేతికి
గ్లౌజ్ వేసుకోవాలి. అవును
అది గ్లౌజ్ చేసుకోవాలి. ఎందుకనంటే మీరు చేస్తున్నారు, మీలాగనే మహిళా మనులందరూ కూడా వీటిని చేతితోటి కలిపినప్పుడు ఏంటంటే కొంతమందికి ఎలర్జీ పడదు.
అవును అవును అవును, పడదు పడదు. అవును,
కాబట్టి మీరు కొంచెం, నేను అందరికీ ఎవరికైనా చెప్పేది ఏంటంటే ఈ ఆల్కలాయిడ్ బేస్ చేసినప్పుడు లేడీస్కి కొంతమందికి పడినప్పుడు దద్దుర్లు అలాంటివి వస్తాయి.
గ్లౌజ్ వస్తాయి. అవును
అంతే 2 రోజులకి 3 రోజులకి తిప్పాలి.
అవును,
తిప్పాలన్నప్పుడు తిప్పమన్నారు కదా అని చెప్పేసి ప్రతిరోజు చేయిపెట్టి తిప్పకూడదు, కట్టితోటి తిప్పుకోవాలి.
కట్టితో తిప్పుకోవచ్చు. అవును సార్, కట్టితో.
తర్వాత ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు కూడా కొంచెం గ్లౌజ్ వేసుకొని ఎక్స్ట్రాక్ట్ చేయండి.
ఓకే ఓకే సార్.
ఎందుకనంటే మనం చేసామనుకోండి అందరు ఇదే అనుకొని చేస్తారు.
అవును అవును
తద్వారా ఎవరికైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి పడదు, వాళ్ళకి ఎలర్జీ అలాంటివి వస్తే ఏమైందంటే పలానా ఛానల్లో ఇటు చెప్పారు అది చేస్తే నా చేతులు అన్నీ పోయినాయి అని వాళ్ళు ఇబ్బంది పడతారు.
అవును, ప్రాబ్లం. అవును అవును సార్.
అందుకోసం చేసుకునేటప్పుడు ఏం కాదు, ఇవన్నీ కలిపి ఫర్మెంటేషన్ చేసేటప్పుడు తర్వాత 40 రోజులు 30 రోజులు ఉంచేటప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే సహజంగానే టక టక పోయి చేయి పెట్టి తిప్పేస్తుంటారు.
అవును, నేను అదే పని చేస్తాను సార్, నాకు తొందర ఎక్కువ, తొందర ఎక్కువ చూడను, ఆలోచించను, పని చేస్తూనే ఉంటా.
<laughs> అందులోనూ ఈ మిద్దె తోట చేసుకునే వాళ్ళందరూ మ్యాక్సిమం నాకు తెలిసిన కాడికి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి పని ఒత్తిడి ఉంటుంది.
అవును అవును అవును
మన డ్యూటీకి పోవాలా, మన సాయంత్రం పిల్లల్ని చూసుకోవాలా, ఇది చూసుకోవాలని అంటే ఆ ఒత్తిడి మీద ఏం చేస్తారంటే చేతులు పెట్టి తిప్పినప్పుడు పడని సందర్భంలో ఉంటే అప్పుడేమీ అనిపించదు, 2-3 రోజుల తర్వాత దాని ఎఫెక్ట్ అనిపిస్తుంటుంది.
అవును అవునవును
అప్పుడు థింక్ చేసుకుంటే అరే ఇది అని అనేది అర్థం కాక మళ్ళా ఇది ఎందువల్ల వచ్చిందో అది ఇంకేదన్నా బాడీలో ఇంకో ప్రాబ్లం ఉందేమో అని ఫీల్ అవుతుంటారు.
అవును అవును సార్.
అందుకని అలా కాకుండా ఉండటం కోసం ఈ ఆల్కలాయిడ్ బేస్ చేసేటప్పుడు ఏవైనా కానీ గ్లౌజులు వేసుకొని చేసుకోవటం మంచిది. అది చెప్పండి మీరు.
అదే అదే మనము ఇలా వేస్ట్ డికంపోజర్ లో ఈ ఆకులన్నీ వేసి కలుపుతున్నాం కదా, అలా కలిపేటప్పుడు చేతులకు బ్లౌజులు వాడండి, బ్లౌజులు వేసుకొని కలపండి. నాకు తొందరపాటు ఎక్కువ, మీకు అందరికి తెలిసిన విషయమే, నేను చేతి పెట్టే కలుపుతుంటా, ఏ దానికి బ్లౌజ్ వాడను అనమాట. కానీ అది తప్పు, బ్లౌజ్ వాడాలి, లేదంటే కట్టెతో తిప్పుకోవచ్చు. ఇప్పుడు మేము కట్టెతో తిప్పుకోవచ్చా? ఫస్ట్ టైం తిప్పొచ్చా?
తిప్పొచ్చు, తిప్పొచ్చు మేడం, తిప్పొచ్చు తిప్పొచ్చు.
ఇప్పుడు చేత్తో కలుపుదాం సార్, నాకేం కాదు.
<laughs> ఓకే మేడం,
నెక్స్ట్ టైం కట్టెతో తిప్పుతాను, ఎందుకంటే నాకు అన్ని తట్టుకునే శక్తి ఉందన్నమాట, నా బాడీ అన్ని తట్టుకుంటది.
కరెక్టే కానీ మేడం మరి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరికి ఏ
వాళ్ళకి చెప్పాను కదా,
ఒక్క మనిషికి ఇబ్బంది పడితే కూడా మనకు మనసు అనిపించదు కదా మేడం.
అంతే, వాళ్ళకి పడదు కాబట్టి అలా బ్లౌజ్ వేసుకోమని చెప్పాం కదా. ఇప్పుడు నాకు పడుతుంది కాబట్టి నేను చేయితో కలుపుకున్నా. ఇంకొకటి సార్, నాకు ఇలా చేయితో కలిపితేనే తృప్తి ఉంటది అనమాట, మంచిగా కలిసిపోయింది అనేది.
<laughs>
అది ఏ కొన్ని అయితే కట్టెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఎన్ని రోజులు పర్మనెంట్ చేయాలి సార్?
20 నుంచి 40 రోజులు మేడం. ఈ రోజు ఇప్పుడు కలిపాం కదా, ఇప్పుడు ఏముంది మొత్తం కలిసిపోయి ఉంది, వాటర్ అన్నీ కలిసిపోయి ఉంది.
అవును.
అయితే ఒక 1 వీక్ అంటే దీంట్లో స్టెప్ వైజ్ గా మార్పులు వస్తూ ఉంటాయి. ఒక 3 days 4 days అయ్యేతలికి ఇప్పుడు పైన నీళ్లు కనపడుతున్నాయి కదా, తుట్టి కనపడింది.
అవును.
ఏమైంది అంటే లోపల ఉన్న వేస్టేజ్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ ఆకులు మొత్తం పైకి రావటం మొదలు పెడతాయి.
ఆహా.
ఫస్ట్ 10 days పైకి వస్తాయి, తర్వాత 10వ రోజు నుంచి 11వ రోజు నుంచి చిన్న చిన్నగా కిందికి పోతుంటాయి.
అవునా?
మళ్ళా 20 రోజులు అయ్యేతలికి 20, 21 రోజు అయ్యేతలికి మళ్ళా పైకి రావటం మొదలు పెడుతుంది.
ఆహా.
మళ్ళా కిందికి 40 రోజు అయ్యేతలికి మళ్ళీ కిందికి పోతుంది. అంటే ఒకసారి తర్వాత కిందికి పోతాయి, మళ్ళా పైకి వస్తాయి, మళ్ళా కిందికి పోయిన తర్వాత నువ్వు ఎక్స్ట్రాక్ట్ చేయాలి.
పైకి వస్తాయి, మళ్ళీ పైకి. ఆహా.
ఇది అబ్జర్వ్ చేయాల.
ఆహా.
అంటే 2 టైమ్స్, ఫస్ట్ పైకి వస్తాయి, తర్వాత కిందికి పోతాయి, మళ్ళా పైకి వస్తాయి, మళ్ళా కిందికి పోతాయి.
అదే. అప్పుడు మనకు రెడీ అయినట్టు లెక్క.
రెడీ అయినట్లు లెక్క.
Okay sir, Simple.
simple. మన నాటు భాషలో చెప్పుకోవాలంటే ఇది ఫర్మెంటేషన్.
అంటే అదే అదే
ఇది అంటే 2 సైకిల్స్ చేయాలి.
చేయాలి. అదే.
పైకి వస్తాయి, కిందికి పోతాయి, మళ్ళీ పైకి వస్తాయి, మళ్ళీ కిందికి పోవాలి.
ఇది గిట్ట వారంకి ఒకసారి కలుపుతుండాలా సార్?
కలపాలి మేడం.
ఓకే,
1 వీక్ ఒకసారి కలిపితే కనుక మనకి అలా కలిపితేనే నీకు తెలిసిద్ది అది పైకి వస్తుందా కిందికి వస్తుందా అనేది, కిందికి పోతుందా పైకి ఉందా అనేది.
మంచి తెలుస్తుంది. ఓకే ఓకే.
ఇప్పుడు నువ్వు ఎవ్రీ 4 డేస్కి 5 డేస్కి ఒకసారి తిప్పేటప్పుడు నువ్వు అట్ట క్యాప్ దీని మీద ఇది బట్ట కట్టుకుంటాం కదా, బట్ట తీసి చూడడం వల్ల నీకు అర్థమవుతుంది.
అదే
ఫస్ట్ 1 వీక్ మొత్తం అసలు నీళ్ళు ఏం కనపడదు, మొత్తం లేయర్ లాగా ఫామ్ అయ్యిద్ది.
అవును.
తర్వాత 10 డేస్ తర్వాత ఏమైందంటే కొంత వాటర్ కొంత లేయర్ కనపడుతుంటుంది. 20 రోజుల నాటికి వచ్చేసరికి మొత్తం నీళ్ళే కనపడుతుంది.
మొత్తం అవును అవును.
21వ రోజు నుంచి మళ్ళా లేయర్ స్టార్ట్ అవుతుంటుంది.
ఆహా.
తర్వాత మళ్ళీ 40వ రోజుకి వచ్చేసరికి మొత్తం నీళ్లు కనపడతాయి. ఆ నీళ్లు కనపడ్డప్పుడు నువ్వు ఎక్స్ట్రాక్ట్ చేయాలి.
అదే. Okay okay.
Extract చేసి నిల్వ పెట్టుకుంటే 3 years పనిచేస్తుంది.
ఇది 3 సంవత్సరాలు నిలువ ఉంటది.
3 సంవత్సరాలు నిల్వ ఉంటుంది.
అమ్మా, 3 సంవత్సరాలు.
ఒక్కసారి చేసుకున్నది 3 సంవత్సరాలు నిల్వ ఉంటుంది.
అవునా? వడగట్టుకొని బాటిల్లో పెట్టేసుకొని నీళ్ళలో పెట్టేసుకోవాలి.
నీడలో పెట్టేసుకోవాలి. 3 సంవత్సరాలు పనిచేస్తుంది.
ఇది లీటర్కి ఎంత వాడచ్చు సార్?
ఇది 5 ml అండి, లీటర్కి 5 ml.
5 ml ఇది గిటార్. ఓకే, 5 ml.
అయితే 2 రకాలుగా వాడుకోవచ్చు. 5 to 10 ml, 5 నుంచి 10 ml.
ఓహో. ఆహా.
అయితే ఇది ఎందుకు చెబుతున్నాము అని అంటే, ఇప్పుడు మనం ఏవైతే మనం ఆకులు కలిపామో ఈ ఆకుల్లో గాఢత ఎక్కువ తక్కువ ఉంటుంది.
ఆహా.
అంటే నువ్వు కలిపిన ఆకులు ఇంకొక అమ్మ కలపదు. ఆమెకు దొరికే ఆల్కలాయిడ్స్ మనం ఒక 20 చెబుతాం అనుకో, నీకు దొరికిన ఆల్కలాయిడ్స్ ఆమెకు దొరకవు, ఆమెకు దొరికిన ఆల్కలాయిడ్స్ ఇంకొక ఆమెకు దొరకవు, ఉండవు.
అవునవును అవును. దొరకవు. అవును, ఇంకోళ్ళకి దొరకవు. ఆ ఏరియాలో ఉండవు, ఉండవు. అవును
అలా అన్నప్పుడు ఈ ఆల్కలాయిడ్స్ బేస్లు మారిపోతుంటాయి.
అవును.
అందుకని మీరు 5 ml కొట్టి చూడండి ఫస్ట్. 5 ml కొడితే పురుగు కంట్రోల్ కాలేదనిపించింది అనుకోండి, 7.5 mlకు పోవాలి.
10. Okay okay.
7.5 mlకి పోయినప్పుడు మీరు ప్లాంట్ని పురుగుని రెండింటిని చూడాలి. 5 ml అసలు ప్లాంట్కి ఏం కాదు, ఏ మొక్క కొట్టినా మొక్కకి ఏం కాదు.
అదే.
నువ్వు రేషియో పెంచావు, 7.5 ml చేసావు అనుకోండి, 7.5 ml చేసినప్పుడు మొక్కను చూడాలి. నువ్వు ఇవాళ కొట్టిన తర్వాత 2 days study చేయాలా, ఆకులు ఎండుతున్నాయా, ముద్దు బారిపోయినట్టు ఉంటుందా మొక్క.
మంచిగా వస్తుందా?
మాక్సిమం దీంట్లో ఏమైందంటే ఆల్కలాయిడ్ బేస్ ఎక్కువైందని అంటే మొక్క ముద్దుబారిపోతుంటుంది, అంటే గ్రోత్ ఆగిపోయింది.
ఆహా. ఆగిపోద్ది.
దళసరి మొక్క ఇలా పట్టుకొని చూస్తే ఇట్లా గట్టిగా అయిపోతుంటది.
ఆహా.
ఈ ఆకుని ఇట్లా పట్టుకొని చూస్తే ఇది స్మూత్గా ఉంది కదా, స్మూత్గా ఉంది కదా, అదేమైంది అంటే గట్టితనం ఉందనుకోండి, అది ఆల్కలాయిడ్ మందమైపోయి ఇట్లా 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 వంచంలోనే పుట్టుకుమని సౌండ్ చిరిగిపోయింది.
అవును, మందం అయిపోద్ది, ముడత. ఓహో ఓహో.
తర్వాత ఆకు ఇట్లా దగ్గరికి అయిపోతుంటది, గాఢత ఎక్కువయ్యి దానికి ఆల్కలాయిడ్ బేస్ ఎఫెక్ట్ అయింది అని అంటే ఆకు ముద్దుబారిపోయి ఇట్లా దగ్గరికి అయిపోతుంటది.
ఆహా! ఆ! హుహు.
7.5 ml ఇచ్చినప్పుడు అది చూడాలి, మొక్కకి ఎఫెక్ట్ ఏం కాలేదు అని అంటే 7.5 ml okay.
అదే అదే. Okay. Okay.
ఆ 7.5 ml దగ్గర కూడా ఆ మొక్కకి ఏం కాలేదు కానీ పురుగు తగ్గలేదు అనుకోండి, 10 ml వరకు వెళ్ళాలి.
ఎళ్ళాలి. ఓకే.
10 ml లో కూడా చూడాలి. 10 ml కొట్టినప్పుడు కూడా ప్లాంట్కి ఏమన్నా డ్యామేజ్ అవుతుందా, పురుగుని రెండుని ప్లాంట్ని పురుగుని రెండు చూడాలి.
ఆహా! అదే. ఆ!
ఆల్కలాయిడ్స్ నువ్వు ఏ స్ప్రే చేసినా ప్లాంట్ని చూడాలా, పురుగుని చూడాలి.
పురుగుని చూడాలా. ఓకే.
ఈ రెండు బేస్ చూసుకొని చేసుకోవాలి.
Okay sir.
అయితే ఇది ఏం చేస్తానంటే ఇది తెల్లదోమ, పచ్చదోమ, నొలి పురుగులు, తర్వాత వేరు వ్యవస్థలో భూమిలో ఉన్న నులి పురుగుల్ని, గాజు పురుగులు, milli bugs, Nematodes, mealy bugs, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, రబ్బర్ పురుగు, త్రిప్స్, మైట్స్ కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. ఆ! ఆ! గాజు పురుగులు. ఈ మిల్లి ఇవేంటివి nematodes, nematodes. ఆహా! ఆ! ఆ! ఇవన్నిటి కంట్రోల్ అయితాయి.
అయితే ఇది కూడా త్రిప్స్ మైట్స్ని కంట్రోల్ చేస్తుంది, రిపెలెంట్గా కూడా పనిచేస్తుంది, వాటిని రాకుండా కూడా చేస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
మొక్క మీదకి రాకుండా కూడా స్మెల్ రిలీజ్ చేయటం వల్ల, ఆల్కలాయిడ్స్ చేసే స్మెల్ వల్ల రిపెలెంట్గా కూడా పనిచేస్తుంది.
ఆ! హుహు.
కానీ నువ్వు స్ప్రే చేసేటప్పుడు ఇప్పుడు ఇది ఈ మిర్చి తోట ఉంది, ఈ మిర్చి చెట్టుకి ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, మీరు ఏదో మందు కొట్టారు.
అవును. ఆ!
మందు కొడితే ఏంది ఇక్కడ తెల్లగా అంటే ఏంది ఈ ప్రాంతం సరే బూడిదే అనుకుందాం, బూడిదో మందో ఏదో అనుకున్నాం.
బూడిద, బూడిద. ఆ! ఆ! ఆ!
ఇక్కడ పడింది అని గుర్తించడం కోసం మనకు వైట్గా కనపడుతుంది.
అవును.
ఇప్పుడు ఈ ఆకు పడలేదు అంటే దీనికి వైట్గా లేదు.
అవును. అవును.
అలా ఏ ఆకు అయితే పడదో, ఇది ఏ ఆకు అయితే పడదో ఆ ప్రాంతంలో ఉన్న త్రిప్స్ మైట్స్ కంట్రోల్ కావు.
హ్మ్. ఓకే. మొత్తం చెట్టంతా తడవాలి.
తడవాలి, తడిస్తేనే ఇవన్నీ కాంటాక్ట్.
ఓకే.
ఇప్పుడు ఈ OWDCలో చేసేవన్నీ కూడా కాంటాక్ట్ బేస్, అంటే స్పర్శ ద్వారా ఇది పోయి దాన్నన్నా తగలాలి, ఆ పురుగు వచ్చన్నా దీన్నన్నా తగులుకోవాలి.
అదే. ఆ! హుహు. అదే. ఓకే. ఓకే.
అలా తగిలినప్పుడు మాత్రమే వీటి పనితనం ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి.
ఆహా! ఆహా! ఇంకా ఇది వారంకొకసారి స్ప్రే చేయొచ్చా సార్?
వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చి కొట్టాలి ఆల్కలైడ్.
ఓకే. అంటే నెలలో 2 సార్లు కొట్టుకోవచ్చు. ఓకే.
2 సార్లు కొట్టుకోవచ్చు.
2 సార్లు. ఇంకొకటి ఇది సాయిల్‌లో కలుపుకోవచ్చా?
కలుపుకోవచ్చు, ఎప్పుడు ఎన్నిసార్లు అయినా కలపచ్చు సాయిల్.
సాయిల్‌లో.
సాయిల్ భూమిలోకి నువ్వు ఎంతనన్నా ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు.
అయితే డైరెక్ట్గా ఇవ్వమాకండి, 5% రేషియోలో ఇవ్వండి.
ఇవ్వొచ్చు.
సాయిల్కి ఇచ్చుకోవాలంటే మామూలుగా మనం వ్యవసాయం లెక్కలో చెప్పుకుంటే 5 లీటర్లు ఇది తీసుకొని 45 లీటర్లు OWDC తీసుకొని 50 లీటర్లు మామూలు వాటర్ కలుపుకొని 100 లీటర్లకు 5 లీటర్లు ఇది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అదే రేషియోలో మీరు భూమికి కూడా తెచ్చుకోవాలి. 10 లీటర్లు వాటర్ ఇచ్చుకోవాలనుకోండి, 5 లీటర్లు
ఆహా!
మామూలు వాటర్ తీసుకోండి, 4.5 లీటర్లు ఓడబ్ల్యూడిసి తీసుకోండి, అర లీటర్లు ఈ లిక్విడ్ తీసుకోండి.
ఆహా! ఆహా! ఓకే. ఓకే. అట్లా తీసుకొని సాయిల్‌కి ఇచ్చుకోవాలి.
సాయిల్ పిచ్చుకోండి. నెమటోడ్స్ని బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మేము వ్యవసాయ భూమిలో ఒక డోసు ఎక్కువ ఇచ్చినా సాయిల్కి తక్కువ ఇచ్చినా ఇబ్బంది లేదు.
ఆహా! అవును.
మీకేంటంటే ఇక్కడ లిమిటెడ్ మాన్యూర్, కుండీలు అనేది లిమిటెడ్, దాంట్లో ఉన్న మట్టి అనేది లిమిటెడ్, మొక్క అనేది లిమిటెడ్.
కుండీలు. అవును. అవును. అవును.
లిమిటెడ్లో ఇచ్చినప్పుడు ఇష్టానుసారంగా నంబర్ ఆఫ్ టైమ్స్ ఇవ్వమాకండి, 1-2 సార్లు ఇవ్వండి.
ఆహా! నెలలో ఒకసారి, 2 సార్లు. ఓకే. ఓకే.
అలా ఇవ్వండి. మీరు ఇంకొకటి ఏంటంటే ఈ కుండీల్లో పెంచే వాళ్ళు పువ్వు ఉందనుకోండి, దాని లైఫ్ పీరియడ్ కంప్లీట్గా దీంట్లోనే ఉంచాలి పువ్వు అయిన దాకా.
అవును. అవును. అవును.
అలా కాకుండా మిర్చి ఉందనుకోండి, దాని లైఫ్ పీరియడ్ 180 రోజులు ఉంటుంది.
ఆ! ఆహా!
180 రోజులు ఉన్నప్పుడు మీరు 180 రోజులు పంట తీసుకోవాలని ప్రయత్నించడం తప్పు.
ఆహా!
ఎందుకు అని అంటే దానికి లిమిటెడ్ ఫుడ్డే ఉంటుంది.
అవును.
సర్టెన్ పీరియడ్ అంటే నువ్వు ఇవాళ ప్లాంటేషన్ పెట్టిన కాడి నుంచి ఫస్ట్ 100 డేస్ లోపల ఇప్పుడు అది పెరగటానికి 65-75 రోజులకి పూత వస్తుంది.
అవును.
పూత వచ్చిన తర్వాత అక్కడి నుంచి కాయటం మొదలుపెట్టిద్ది.
అవును.
ఆ కాయటం మొదలుపెట్టిన తర్వాత నువ్వు ఎంత బలం ఇచ్చినా, నువ్వు ఎన్నిసార్లు ఈ వేస్ట్ డీకంపోజర్ ఇలాంటివి ఇచ్చినా కానీ దాని రూట్ వ్యవస్థ వయసు పెరిగే కొద్దీ రూట్ వ్యవస్థ పెరుగుతూ ఉంటుంది.
ఆ! ఆహా!
ఆ రూట్ వ్యవస్థ పెరిగినంత స్పేస్లో అది మౌల్డ్ కాలేక అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది.
అవునవును. ప్లేస్ అనేది సరిపోద్ది దానికి.
అందుకని మీరేం సరిపోదు.
అవును.
సరిపోనప్పుడు మీరు దాన్ని 180 రోజులు పంటకాలం అంటే 120 రోజులకు మాత్రమే దాన్ని కుదించుకోండి.
హుహు.
120 డేసే నేను ఈ పంట నుంచి నేను ఫ్రూట్స్ తీసుకుంటాను, ఇక 120 రోజులకు తీసేయాలని అనుకుంటే కనుక మీరు ఆ 120 రోజుల వరకు మంచి ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
అవును. అదే.
ఎప్పుడైతే ఫ్రూట్ క్వాలిటీ తగ్గిపోతుందో పీకేసుకోవాలి, కొత్త మొక్క పెట్టుకోవాలి.
అది తీసేసి మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవాలి. అవును.
అట్లా పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఎమ్మంటున్నా అది పీకంలోనే కొత్త మొక్క పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఆ మట్టిని తీసుకొచ్చి ఆక్సిడేషన్ క్రియ జరపాలి, ఆరబెట్టాలి.
ఆరబెట్టేసేయాలి. 2 రోజులు ఒక ఎండలో ఆరబెట్టేసుకోవాలి.
ఆ ఎండలో పెట్టకపోయినా ఎండలో పెడితే మంచిది, గాలికి వేసుకుంటే ఆక్సిడేషన్ క్రియ అనేది జరిగిద్ది.
గాలికేసేసుకోవాలి. సరిపోదు. జరుగుద్ది.
నా ఆక్సిజన్ అనేది ఆ మట్టిని మొత్తాన్ని మనం ఎండబెట్టినప్పుడు గాలి చొరబడిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ ఫంగస్ ఏమైనా పోతే కూడా ఉంటే కూడా వాటిని క్లియర్ అప్ చేసేస్తుంది.
తగిలేస్తుంది.
తర్వాత నువ్వు మాన్యూర్ నువ్వు మళ్ళా కుండీలో
కొంచెం కలుపుకొని మళ్ళీ కుండీలో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ప్రతిసారి ప్లాంట్ లైఫ్ అయిపోయింది, తీసేస్తున్నాం, కొత్త ప్లాంట్ పెడుతున్నాం అన్నప్పుడు ఈ పని ఖచ్చితంగా చేయాలి.
చూసిరు కదా, మనకు పంట రాదు పంట రాదు అంటాం. పంట ఎందుకు రాదు అనేది ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటది. మనం ఒక పంట వేసుకున్న తర్వాత ఆ కుండీలో మట్టి ఒక 2 రోజులు నీడలో గాని ఎండలో గాని ఆరబెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఎరువిచ్చుకొని ఆ కుండీ నింపుకొని కొత్త విత్తనం అనేది పెట్టుకోవాలి. మనం అదే కుండీలో మొక్క తీసేసి మళ్ళీ విత్తనం పెట్టుకుంటే మొక్క ఎదుగుదల అనేది ఉండదనమాట. మనం తెలియక అలా చాలా తప్పులు చేస్తున్నాం అనమాట. ఇప్పుడు నేనైతే రోజు అదే పని చేస్తున్నా. నా మొక్కలన్నీ పాత మట్టి అయిపోయింది. 3 సంవత్సరాల నుండి పంట తీస్తున్నా పెడుతున్నా, అందుకనే పంట అనేది ఆగిపోయింది. మట్టి మాత్రము ఆరబెట్టుకొని మళ్ళీ ఎరువు కలుపుకొని విత్తనం అనేది పెట్టేసుకోండి. సార్, దీని గిట బట్ట
కంపల్సరీ అండి. బట్ట కట్టుకోండి, బట్ట కట్టుకొని 1 వీక్ నీళ్ళలో పెట్టేసుకోవాలి.
నీడలో పెట్టేసుకోవాలి. ఓకే.
ఎక్కడ ఈ ద్రావణాలు ఏవి కూడా డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజ్ కావద్దు. అయితే ఎండలో పెట్టచ్చు. ఎలా అని అంటే సూర్యకిరణాలు ఇప్పుడు మనకి ఏమై ఉంటుందనంటే సూర్యుడి నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాలు అని ఉంటాయి.
అవును
ఆ అతినీల లోహిత కిరణాలు అనేది ఉదయం 6 గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది.
అవును
అయితే ఎండ ఉధృతి పెరుగుతున్న కొద్దీ ఫస్ట్ దాంట్లో యూవీ రేడియేషన్ లెవెల్స్ అని ఉంటాయి.
అవును.
దాన్ని మనం కొలమానంలో ఏం చేస్తామంటే 3 points, 4 points, 5 points, మనం థర్మామీటర్లు అయితే 100 డిగ్రీలు, 120, 102 అని మనం ఎట్లా చూసుకుంటాం, అలా రేడియేషన్ వాల్యూస్ ఉంటాయి. ఇది 3 రేడియేషన్ లోపల ఉన్న సన్లైట్ పడింది అనుకో ఏం కాదు, వీటి ఇందులో ఉన్న బ్యాక్టీరియాలకి ఏం కాదు,
ఉదయం కానీ సాయంత్రం కానీ ఏం కాదు.
ఏం కాదు. ఎప్పుడైతే 3 రేడియేషన్ అంటే మనకి ఇప్పుడు ఎండాకాలం వచ్చేసరికి 8:30 దాటిన కాడి నుంచి 3 రేడియేషన్కి అబోవ్ వెళ్ళింది.
అవును
అదే మధ్యాహ్నంకి వచ్చేసరికి 16 రేడియేషన్కి కూడా వెళ్తుంది.
అవును.
ఇప్పుడు 16 రేడియేషన్కి వెళ్తే ఆ రేడియేషన్లో మనిషి తిరిగితే కూడా క్యాన్సర్ వచ్చేసిద్ది, స్కిన్ క్యాన్సర్.
ఆహా, అంత పవర్ ఉంటది ఎండ.
ఆ ఎండ, ఆ యూవీ రేడియేషన్ వల్ల ఈ బ్యాక్టీరియాలు చనిపోతాయి.
ఓకే.
అందుకని మీరేం చేయాలంటే ఒక బట్ట కట్టుకొని నీడ పుట్టును పెట్టుకోండి.
నీడకే పెట్టుకుంటాం సార్,
కొంత ఎట్లా టెర్రాస్ మీద ఎవరికి పెట్టుకోవడానికి అవకాశం లేని వాళ్ళు కింద పెట్టుకోండి.
కింద పెట్టుకుంటాం.
ఒకవేళ అలా అవకాశం లేని వాళ్ళు మరి ఎండబడకుండా బట్ట కట్టి ఎట్లా చేయాలంటే బట్ట మీద చెక్క పెట్టుకోండి,
చెక్క పెట్టుకొని చెట్టు నీడకైనా పెట్టుకోవచ్చు.
చెట్టు నీడకైనా పెట్టుకోవచ్చు.
పెద్ద చెట్లు ఉంటే చెట్ల నీడకు పెట్టుకోవచ్చు.
డైరెక్ట్గా సన్లైట్ పడకుండా ఎండలో పెట్టినా ఏం కాదు.
అదే అదే కాదు,
ఇప్పుడు ఇట్లా పెట్టాము, దీని మీద చెక్క పెట్టుకొని ఇది ఎండలో ఉన్నా కానీ ఏం కాదు.
ఏం కాదు.
అది
అదే అదే మొత్తం ఎండలో పెట్టుకోవద్దు. ఓకే, దీనికి కూడా బట్ట కట్టేసుకుందా.
కట్టేయండి. అయితే మనం ఇంకొకటి చెప్పాలి మేడం, ఈ మీకు ఈ మిద్దె తోట వాళ్ళకి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ప్రొసీజర్స్ అన్నీ ఇప్పుడు తెలియటం కోసం, ఇవన్నీ కలపటం, ఇవన్నీ చూపించటం కోసం ఇలా చేసాము.
అవును
మామూలుగా అయితే మీకు ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే సంచి ఉన్నాయి కదా, మీరు ఈ వస్తువులన్నింటినీ సంచిలో వేసేసి, ఏంది వీటన్నిటినీ సంచిలో వేసేసి మూట కట్టేసి బయటికి రాకుండా దీంట్లో వేసుకుంటే అసలు మీరు ఫిల్టరేషన్ ఇప్పుడు ఇదేంటంటే రేపటి రోజున జల్లెళ్ళు పట్టుకొని ఫిల్టర్ చేసుకొని చేయాలంటే కొంచెం పని ఎక్కువ కష్టమైన పని.
అవును అవునవును అవును. కొంచెం కష్టమైన పని.
అలాగా
ఇట్లా బ్యాగ్లో వేసి పెట్టుకుంటే మనము ఈజీగా తీసుకోవచ్చు.
ఊకే ఊకే తొందర తొందరగా అన్ని పనులు ఇందులో ఒక 10-12 రకాలు చెప్తాం ఓడబ్ల్యూడిసిలో తయారు చేసుకున్నాం.
అవును అవును,
అన్నిటికీ ప్రతిదానికి బట్ట కాన్సెప్ట్ చేసుకుంటే మీకు పని చాలా సులువైంది,
సులువు అవుతుంది. ఫిల్టర్ చేసుకోవడం ఈజీ అనమాట.
ఈజీ అయిపోతుంది. ఏం లేదు, జస్ట్ నీకు ఇది దీన్ని ఇలా తీసేసుకొని ఆ వాటర్ను వాడేసుకోవచ్చు డైరెక్ట్గా.
అవును అవును అవునవునవును.
ఇంకొకటి ఏంటంటే ఇది ఈ OWDC తోటి తయారు చేసిన అన్నీ కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టాక్ పెట్టుకున్న తర్వాత కొన్ని 2 years ఉంటాయి, 3 years ఉంటాయి, 10 years కూడా ఉండే ఉంటాయి.
ఆహా!
10 సంవత్సరాలు ఒక్కసారి నువ్వు చేస్తే నువ్వు ఈ వర్షాన్ని ఒక 5 సంవత్సరాల మిద్దె తోటికి ఒక్కసారి తయారు చేసుకుంటే 5 సంవత్సరాలు వాడే వస్తువులు కూడా ఉంటాయి.
అంటే రోజు రోజు పెరిగిన కొద్దీ వాటిలో గాఢత అనేది ఇంకా ఎక్కువ అవుతుంటది కదా.
ఎక్కువ అవుతుంటుంది.
అదే అదే.
ఇప్పుడు వీటిలో ఇప్పుడు మామూలుగా ఈ కెమికల్ పెస్టిసైడ్స్ వాటిలో ఏంటంటే లిమిటెడ్ పీరియడ్, ఒక సంవత్సరం అయితే ఎక్స్పైర్ అయిపోయింది అంటారు.
అవును, ఇందులో కాదు,
ఈ ప్రకృతిలో ఎక్స్పైరీ ఉండదు. కొన్నిట్లో ఎక్స్పైరీ ఉంటుంది, కొన్నిట్లో ఉండదు.
ఉండదు.
దీంట్లో ఎక్స్పైరీ లేదు. మినిమం 3 years, 4 years, 5 years కూడా పనిచేస్తుంది.
అవునా? ఒకసారి చేసుకొని మనం ఒక దగ్గర స్టోర్ చేసుకుంటే అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు.
అయితే మీరు చాలా మంది ఏం చేస్తారంటే ఇవి తయారు చేసినప్పుడు ఇంట్రెస్ట్గా చేస్తారు.
ఆ
చేసిన తర్వాత డబ్బాలకు నింపుకుంటారు.
ఆ
నింపుకున్న తర్వాత వాటి మీద పేర్లు రాయరు. నాకు గుర్తుంది, ఇది మొన్న చేసింది కదా, ఇది అటు మొన్న చేసింది కదా.
ఆ పేరు రాసి పెట్టుకోవాలి.
కంపల్సరీ మీరు పేరు డేటు ఏ ఇప్పుడు 3 సంవత్సరాలు అంటున్నావు, ఇది ఏ సంవత్సరం, ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఇది ఏ సంవత్సరంలో చేసిందో కూడా నీకు గుర్తుండదు.
మనం డేట్ వేసుకోవాలి, తయారు చేసిన డేటు. అవును, గుర్తుండదు, అంత మతి మరత అయిపోద్ది.
అందుకోసం అని మామూలుగా వైట్ పేపర్ మీద కానీ రాసుకొని దాని మీద స్టిక్కర్ వేసుకొని, ఈ కొన్ని సందర్భాల్లో ఇప్పుడు విన్నప్పుడు మనం యూట్యూబ్లో చెప్పినప్పుడు తయారు చేసినప్పుడు ఇంట్రెస్ట్గా తయారు చేస్తారు.
అవును అవును
చేసిన తర్వాత కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇది ఏ పెస్ట్కి చెప్పింది అనేది మర్చిపోతారు.
అవును
మర్చిపోయిన తర్వాత ఇది తయారు చేసాం, ఇది ఏ పెస్ట్కి పనిచేసిద్ది, ఇది దేనికి పనిచేసిద్ది అని అర్థం కాదు.
అవును.
అలా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం చెప్పిన వీడియోలో ఏమేమి పెస్ట్లు రాసామో ఆ డబ్బా మీద రాయాలి,
ఒక అదే అదే పేరు రాసి అతికిచ్చేసేయాలి.
అతికిచ్చేసుకోవాలి. ఇది ఈ పెస్ట్కి దీని కాన్సన్ట్రేషన్ ఇంత 5 ml per litre అని ఆ డబ్బా మీద వాయించుకుంటే రాసుకొని ఉంటే నువ్వు ఏ వర్క్ స్ట్రెస్లో ఉన్నా అలా డబ్బాల దగ్గరికి పోయి చూసుకొని, ఇదిగో ఇది నల్ల పెను బంక్ ఉందా, ఆ పెను బంక్ ఇదిగో ఈ డబ్బాలు ఇది అని ప్రతిసారి థింక్ చేయాల్సిన అవసరం లేదు.
ఆహా! అవునవును అవును. ఉమ్, ఉమ్, అవు
ఆ డబ్బాల మీద ఆ పురుగుల మందులు దాని లైఫ్ పీరియడ్ అన్నీ రాసేసుకొని ఉంటే మనకు పని ఈజీగా ఉంటుంది.
అవు. ఉమ్. మనము ఇలా తయారు చేసుకున్న ద్రావణాన్ని మనం ఎప్పుడు చేసుకున్నాం అనేది డేట్ వేసి స్టిక్కర్ అనేది అతికించుకోవాలన్నమాట. అలాగే ఇది ఏ పురుగులకు ఉపయోగపడుతుంది అనేది కూడా మనం రాసి పెట్టుకుంటే ఈజీగా మనం తెలుసుకోగలుగుతాము. అలా చేసి పెట్టుకోండి తయారు చేసే వాళ్ళు.
తర్వాత డోసేజ్ కూడా రాసుకోవాలి.
లీటర్కు ఎంత ఇస్తున్నాం అనేది గిట రాసి పెట్టేసుకోవాలి. అలా రాసి పెట్టుకుంటే మనం ఈజీగా మనం మొక్కలకి వాడుకోవచ్చు అనమాట. చూసిరు కదా ఆకులతో దశపత్ని కషాయాన్ని తయారు చేసుకునే విధానము. ఇలా తయారు చేసుకొని మనం సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. మరి మీరు కూడా ఇలాంటి ఆకులు ఎక్కడైనా దొరికితే తెచ్చి తయారు చేసుకొని స్టోర్ చేసుకొని మీ మొక్కలపై స్ప్రే చేసుకోండి. మొక్కల్లో మొదట్లో గిట పోసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.